ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 8వ వచనాన్ని ధ్యానిద్దాం. నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును. ఆమేన్. గొప్ప దేవుడు నిత్యము ఆశీర్వదించడానికి సిద్ధంగానే ఉన్నాడు. అందుకనే ఆయన 28వ అధ్యాయం మొదటి వచనంలో ఈ మాటలు అంటూ ఉన్నాడు. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకున్న ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చిస్తాను అని రాయబడి ఉన్నది. భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చిస్తాను అంటే భోగభాగ్యములతోనూ ఆస్తి అంతస్తులతోనూ హెచ్చిస్తాననైనా, లేక ఆత్మీయంగా నిన్ను బలపరిచి స్థిరపరిచి అనేక జనములకి నిన్ను వెలుగుగా నిలబెడతాను అని. గొప్ప దేవుడు ఈ లోక సంబంధమైనవి మన అవసరాలు తీరుస్తూనే మనల్ని అనేక మందికి మాదిరి చూపించే సాక్షిగా నిలబెడతాడు. అట్టి ఆశీర్వాదం శ్రేష్టమైనది అని నీవు నేను నమ్మాలి. ఆయన సమస్త విషయముల్లోనూ నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. నీ భూఫలములోను నీ గర్భఫలములోను మరి అనేకమైన నీ పశువులు, నీ యొక్క సంపద, ప్రతి విషయములో నిన్ను నేను ఆశీర్వదిస్తాను అంటూ ఉన్నాడు. నీ గంప నీ పిండి పిసుకు తొట్టె అది సమృద్ధితో నిండి ఉంటుంది అంటూ ఉన్నాడు. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవించబడతావు, నువ్వు వెలుపలికి వెళ్ళినప్పుడు దీవించబడతావు అని చెప్తూ ఉన్నాడు. శత్రువుల ఎదుట ఆయన మనల్ని గొప్పగా నిలబెడతాను కూడా అని చెప్తూ ఉన్నాడు. ప్రియ ప్రభు అయిన యెహోవా గొప్ప దేవుడు కదా. ఆయన అందుకనే బానిసత్వంలో ఉన్న వారిని విడిపించి ఆశీర్వదించాడు. ఆయన చెప్పిన దేశానికి వెళ్ళే ప్రజలను నిత్యము ఆశీర్వదిస్తూనే ఉంటాడు. ఆయన్ని వెంబడించేవారు ఎన్నడూ కూడా సిగ్గుపడరని దేవుని మాటలు సెలవిస్తున్నాయి. గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న నీవు నేను కూడా ఆయన ఆజ్ఞలకు, దేవాది దేవుడు ఇచ్చే ఆజ్ఞలకు విధేయత చూపిస్తూ ఆయనకు లోబడుతూ నిత్యము ఆయన నీడలో జీవించి ఆయన ఇచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందామా? చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మిక్కిలిగా మమ్ము ప్రేమించే మా పరలోకపు తండ్రి, మీ దివ్యమైన పాదములకు కృతజ్ఞతా స్తోత్రములు నాయన. మీరు ఆజ్ఞాపించిన మరి నా తండ్రి మాటలకు విధేయత చూపిస్తూ మీ వాగ్దానములకు లోబడి జీవించే బిడ్డలుగా నా తండ్రి, మీ ఆజ్ఞలకు విధేయత కలిగిన వారిగా సమస్త మానవాళిని చేయమని, అయా అట్టి ఆశీర్వాదము సమస్త మానవాళి పొందుకునేలాగా సహాయము రప్పించమని, వినుచున్న వారికి మాకును కూడా అట్టి జ్ఞానమును దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.